స్టార్టా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆరెంజ్ ట్రావెల్స్ అండ్ కార్గో పొన్నూరు రోడ్లో కూడా మొదలుపెట్టాము. మామూలుగా రెండు బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు పెద్దగా స్పేస్ ఎక్కువ ఉండటం వల్ల ఇక్కడ స్టార్ట్ చేయబడినది. ఎవరికైనా ఏదైనా సర్వీసెస్ కావాలనుకుంటే all over India wide cargo book చేసుకోవచ్చు. మేజర్ సిటీస్ అవైలబుల్ ఉంది. Door pickup and door delivery. ఎప్పుడు ఎవరికి కావాలన్నా బల్క్ బుకింగ్స్ అన్ని, లారీ సర్వీసెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మేమే మీకు సర్వీస్ ఇస్తాం, door pickup and door delivery. మీకు ఎవరికైనా కావాలనుకుంటే సంప్రదించవచ్చు. ఇది వచ్చేసి పొన్నూరు రోడ్డు, ఆపోజిట్ సంగీత సూపర్ మార్కెట్ దగ్గర, నియర్ టు బైపాస్. ఎవరికైనా కావాలంటే సర్వీసెస్ తీసుకోవచ్చు మా దగ్గర.
ఇప్పుడు మేము ఫోన్ ఐటమ్ ఉందండి, పంపించాలంటే పంపిస్తారండి మీరు?
పంపిస్తామండి, మేమే పంపిస్తాము.
బాంబే, పూణే, గోవా,
మేజర్ సిటీస్ మొత్తం ఉందండి. All over India wide major cities available.
రండి. గుంటూరు ఆరెంజ్ టూర్స్ అండ్ ట్రావెల్స్, ఇది మూడో బ్రాంచ్. పొన్నూరు రోడ్లో కొత్తగా స్టార్ట్ చేశాము. మాది ఆల్రెడీ బస్ స్టాండ్, కాకాని రోడ్లో రెండు బ్రాంచ్లు ఉన్నాయి. అది బాగా ఆదరించారు. మేము పెట్టి అది 8 ఇయర్స్ దాటింది. ఇది వచ్చి నైన్త్ ఇయర్లో ఇంకోటి స్టార్ట్ చేశాము. అది ఎట్లా ఆదరించారో ఇది కూడా అట్లా ఆదరించారని కోరుకుంటున్నాము. మా సర్వీస్ వచ్చి బాంబే, పూణే, భువనేశ్వర్, గోవా, షిరిడి, అనంతపూర్, కర్నూలు ఎక్సెట్రా. డోర్ పికప్ కానీ, డోర్ డెలివరీ కానీ, లారీ సర్వీసెస్, బస్ సర్వీసెస్ అని షిరిడి కానీ, మైసూర్ అన్ని, anything, anywhere, all over India maximum services support చేస్తాం మేము. మా సర్వీస్ని మీరు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాము.
దీని అడ్రస్ వచ్చి?
ఈ అడ్రస్ వచ్చేసరికి పొన్నూరు రోడ్డు, సంగీత super market opposite, near bypass.
ఏమన్నా మొబైల్ నెంబర్ ఏదైనా ఉందండి?
మొబైల్ నెంబర్ వచ్చేసరికి
9052104444. ఈ నెంబర్కి సంప్రదించవచ్చు.